హలో అందరికీ, welcome back to Sravani current affairs. ఈరోజు వీడియోలో నవోదయ ఎగ్జామ్ నోటిఫికేషన్ గురించి తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ Navodaya notification exam pattern ఏంటిది, ఏ క్లాస్లో చేరడానికి ఎగ్జామ్ ఉంటుంది అనేది వీడియోలో తెలుసుకుందాం. అలాగే క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుంది, క్వశ్చన్స్ ఎలా వస్తాయి, ఎన్ని మార్కులకి ఉంటుంది అనేది కూడా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. జవహర్ నవోదయ విద్యాలయాలు వీటిలో చేరిన వారు సిక్స్త్ నుంచి ప్లస్ టూ వరకు అంటే ఇంటర్ వరకు ఎలాంటి ఆటంకం లేకుండా సిబిఎస్ఈ సిలబస్తో చదువుకోవచ్చు. ఈ పరీక్షల్లో ప్రతిభతో అవకాశం కల్పిస్తారు, అంటే మెరిట్ ఆధారితంగా సెలెక్ట్ చేసుకుంటారు. చదువుతో పాటు ఆటపాటలకు సమగ్ర వికాసానికి ప్రాధాన్యం ఉంటుంది. వచ్చే ఏడాది twenty twenty six twenty seven ఆరో తరగతిలో ప్రవేశానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఆసక్తి ఉన్నవారు ఎలాంటి ఫీజు చెల్లించకుండా పరీక్ష అయితే రాసుకోవచ్చు. దేశవ్యాప్తంగా అంటే మన ఇండియాలో సిక్స్ ఫిఫ్టీ ఫోర్ నవోదయ విద్యాలయాల ఏర్పాటయ్యాయి. వీటిలో ఏపీలో ఫిఫ్టీన్ ఉంటే తెలంగాణలో నైన్ ఉన్నాయి. ఒక్కో నవోదయ విద్యాలయంలో గరిష్టంగా ఎనభై మంది విద్యార్థులకు ఆరో తరగతిలో ప్రవేశం లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఐదో తరగతి చదువుతున్న వాళ్ళు జవహర్ నవోదయ విద్యాలయ సెలక్షన్ టెస్ట్ జేఎన్విఎస్టి రాసుకోవచ్చు. అభ్యర్థులు ప్రవేశం కోరే జిల్లాలో ప్రస్తుత విద్యా సంవత్సరంలో చదువుతున్న వారై ఉండాలి. విద్యార్థులు ఒకసారి మాత్రమే పరీక్ష రాయడానికి అర్హులు. డెబ్బై ఐదు శాతం సీట్లను గ్రామీణ ప్రాంతాల వారితోనే నింపుతారు. మిగతా ఇరవై ఐదు శాతం సీట్లకు ఎవరైనా పోటీ పడవచ్చు. గ్రామీణ కోటాలో సీటు ఆశించే విద్యార్థులు మూడు, నాలుగు, ఐదు తరగతులను పూర్తిగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో లేదా గుర్తింపు పొందిన ఇతర పాఠశాలల్లో చదవాలి. మొత్తం సీట్లలో మూడో వంతు బాలికలకు కేటాయించారు. ఎస్సీలకు పదిహేను, ఎస్టీలకు ఏడు, ఐదు, ఓబీసీలకు ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్, దివ్యాంగులకు కొన్ని సీట్లు ఉన్నాయి. బాల బాలికలకు విడిగా వసతి కల్పిస్తారు. ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. క్వశ్చన్స్ అన్నీ ఆబ్జెక్టివ్లోనే వస్తాయి. ఎగ్జామ్ లాంగ్వేజ్ వచ్చేసి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇలా నచ్చిన లాంగ్వేజ్లో హ్యాపీగా అయితే రాసేసుకోవచ్చు. టోటల్ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ ఉంటుంది. మూ త్రీ సెక్షన్ల నుంచి ఎయిటీ ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ అయితే వస్తాయి. వీటిని టూ అవర్స్లో కంప్లీట్ చేయాలి. ఒక్కో ఆన్ క్వశ్చన్కి one point two five marks అయితే ఉంటాయి. ఇందులో నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవు. సెక్షన్ వన్లో మెంటల్ ఎబిలిటీ ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి. వీటికి వన్ అవర్ టైమ్. సెక్షన్ టూలో అర్థమెటిక్ ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. వీటికి half an hour time. Section త్రీలో లాంగ్వేజ్ టెస్ట్ ఉంటుంది. ట్వంటీ క్వశ్చన్స్ థర్టీ మినిట్స్లో కంప్లీట్ చేయాలి.
ఆన్సర్స్ అయితే ఆన్సర్స్ అయితే గుర్తించడానికి బ్లాక్ లేదా బ్లూ పెన్ అయితే వాడాలి. ఓఎంఆర్ షీట్ పద్ధతిలోనే ఎగ్జామ్ అయితే ఉంటుంది. అలాగే ఎగ్జామ్ క్వాలిఫైయింగ్ కోసం అయితే ప్రతి సెక్షన్లో అంటే section one, section two, section త్రీలో కనీస మార్కులు అంటే మినిమం మార్క్స్ అయితే కంపల్సరీ పొందాలి. నెక్స్ట్ అయితే క్వశ్చన్స్ ఎలా వస్తాయి ఎగ్జామ్లో అంటే మెంటల్ ఎబిలిటీలో చిత్రాలు, రేఖలు, బొమ్మలపై ప్రశ్నలు వస్తాయి. అలాగే సెక్షన్లో పది భాగాలు ఉంటాయి. ఒక్కో దాంట్లో నాలుగేసి చొప్పున ప్రశ్నలు అయితే వస్తాయి. ప్రశ్నల్లో కొన్ని బొమ్మలు ఇచ్చి వాటిలో భిన్నమైనది గుర్తించమనడం, అలాగే ఒక అసంపూర్ణ చిత్రం ఇచ్చి గ్రాఫ్ ఇచ్చి అది ప సంపూర్ణం కావడానికి ఇచ్చిన ఆప్షన్లలో ఏది సరిపోతుంది అని పోల్చమనడం, బొమ్మల క్రమాన్ని ఇచ్చి తర్వాత వచ్చేదాన్ని తెలుసుకోమనడం ఇలా అడుగుతారు. అర్థమెటిక్ విభాగంలో అంకెలు, కాసాగు, గాసాబా, వడ్డీలు, దత్తాంశాలు, profits and losses, simple interest, compound interest, L C Ms, ఇంకా సబ్ట్రాక్షన్స్, అడిషన్స్, మల్టిప్లికేషన్స్, డివిజన్స్ ఇలా వీటిపై అయితే క్వశ్చన్స్ వస్తాయి. ఇక లాంగ్వేజ్ టెస్ట్లో అయితే ప్యాసేజ్ ఇచ్చి ప్రశ్నలు అయితే సమాధానం రాయమంటారు. విద్యార్థులు ప్యాసేజ్ అర్థం చేసుకొని లేదా తెలుసుకునేలా ఈ ప్రశ్నలు అయితే ఉంటాయి. ఫోర్ క్వశ్చన్స్ అయితే ప్రతి ప్యాసేజ్ కింద అయితే ఐదు ప్రశ్నల చొప్పున నాలుగు ప్యాసేజ్లు అయితే ఉంటవి. ఒకవేళ ఈ ఎగ్జామ్ క్వాలిఫై ఎంపిక అయితే ఏం ఎలా అని అంటే బాలికలు, ఎస్సీ, ఎస్టీలు, అల్ప ఆదాయ వర్గాల వారైతే సిక్స్త్ నుంచి ప్లస్ టూ వరకు ఉచితంగా చదువుతో పాటు వసతి, భోజనం పొందవచ్చు. ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలైతే నైన్త్ నుంచి నవోదయ వి వికాస నిధికి కొంత మొత్తం చెల్లించాలి. ఉన్నత బోధనా ప్రమాణాలు నవోదయ విద్యాలయాల సొంతం. ఎనిమిదో తరగతి వరకు బోధన ప్రాంతీయ భాషలోనే కొనసాగిస్తారు. అనంతరం మ్యాథ్స్, సైన్స్ ఇంగ్లీష్లోను, సోషల్ హిందీలోను బోధిస్తారు. సిబిఎస్ఈ సిలబస్ అనుసరిస్తారు. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి అవకాశం ఉంటుంది. వ్యక్తిత్వ వికాసానికి ప్రాధాన్యం ఇస్తారు. ఇక్కడ చదివిన వారికి నీట్, ఐఐటి, జేఈఈ తదితర జాతీయ స్థాయి పరీక్షల్లో అయితే రాణించేలా శిక్షణ అందిస్తున్నారు. ఆసక్తి ఉన్న విద్యార్థులు పై తరగతులను ఇతర రాష్ట్రాల్లోని నవోదయ విద్యాలయాల్లోనూ చదువుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఈ ఎగ్జామ్కి కావాల్సిన అర్హతలు ఏంటివి, వయస్సు ఎంత ఉండాలి, ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు అనేది తెలుసుకుందాం. Twenty twenty five twenty six విద్యా సంవత్సరంలో ఐదవ తరగతి చదువుతూ ఉండాలి. గతంలో పూర్తి చేసుకున్న వారు అంటే two times already fifth class చదివి ఇప్పుడు మళ్ళీ ఫిఫ్త్ క్లాస్ కోసం అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. ఈ దీనికి నవోదయకి అప్లై చేసుకోవడానికి వయసు ఎప్పుడు ఎంత ఉండాలి అని అంటే first May twenty two thousand fourteen నుండి thirty first July two thousand sixteen మధ్య జన్మించిన వాళ్ళైతే దీనికి అప్లై చేసుకోవడానికి అర్హులు. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ ఎప్పుడంటే twenty ninth July twenty twenty five వరకైతే అప్లై చేసుకోవచ్చు. పరీక్ష తేదీ ఎప్పుడు ఉంటుందంటే డిసెంబర్ థర్టీన్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే ఉంటుంది. C B S E I T M S R C I L dot gov dot in వెబ్సైట్కి వెళ్ళి అయితే ఎగ్జామ్ గురించి అప్లై చేసుకోవచ్చు. అర్హులైన వారందరూ తొందరగా అప్లై చేసుకోండి. ఓకే, ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ ఇస్తూ.